హలో స్నేహితులారా, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అంటూ మీ లక్ష్మి. ఈరోజు కాలీఫ్లవర్ బంగాళదుంప వండుదాం. దానికోసం అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇదేంటంటే ఆయిల్ తీసుకొని ఆయిల్ కాగాక అందులో బంగాళదుంపలు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవి ఫ్రై చేసుకుందాం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు. గోల్డెన్ అంటే మరీ గోల్డెన్ కాదు, ఇలా వస్తే చాలు. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, ఇదిగో చూడండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకున్నాక పసుపు, కారం, ఇంకా అంతే టమాటా పేస్ట్ కూడా వేసుకుంటే చాలు. ఈ మూడు సాల్ట్ కూడా వేసుకోవాలండి, మర్చిపోయా. సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసి ఇప్పుడు మనం cauliflower కూడా ఫ్రై చేశానండి. ఆ వీడియో మిస్ అయింది, క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయా. ఇంకో టమాటా పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసి బాగా ఫ్రై చేశాక ఇప్పుడు మనం కాలీఫ్లవర్, బంగాళదుంప రెండు వేసుకుని ఇందులో ఫ్రై చేసుకుని కొద్ది వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ ఏంటంటే మనం ఏ రోజు ఫాస్టింగ్ ఉంటాం, రాత్రి చుక్కు చూసి భోజనం చేయడానికి అలాంటి వీటికి బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ ఉండదు కదా, అందుకు ఫాస్టింగ్ అప్పుడు అంటే చుక్కు చూసి భోజనం చేస్తాం కదా చాలామంది, దానికోసము భవానీ మాల వేసుకున్న వాళ్ళకి ఇంకా ఉంటాం కదండి, ఇలాంటివన్నిటికి ఈ కూర చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్, దానికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హర్ హర్ మహా.